ండము రెండవ అధ్యాయము ఆకాశమును భూమియు వాటిలోనున్న సమస్త సమూహమును సంపూర్తి చేయబడిను దేవుడు తాను చేసిన తన పని ఏడవ దినములోగా సంపూర్తి చేసి తాను చేసిన తన పని అంతటి నుండి ఏడవ దినమున విశ్రమించను కాబట్టి దేవుడు ఆ ఏడవ దినమును ఆశీర్వదించి పరిశుద్ధపరచను ఏలేనగా దానిలో దేవుడు తాను చేసినట్టు సృజించినట్టు తన పని అంతటి నుండి విశ్రమించను దేవుడైన యహోవా భూమిని ఆకాశమును చేసిన దినమందు భూమి ఆకాశములు సృజింపబడినప్పుడు వాటి వాటి ఉత్పత్తి క్రమము ఇదే అది వరకు పొలమందలి ఏ పొదయు భూమి మీద ఉండలేదు పొలమందలి ఏ చెట్టును మొలవలేదు ఏలైనగా దేవుడైన యహోవా భూమి మీద వాన కురిపించలేదు నేలను సేద్యపరచుటకు నరుడు లేడు అయితే ఆవిరి భూమి నుండి లేచి నేల అంతటినీ తడిపెను దేవుడైన యహోవా నేల మంటితో నరుని నిర్మించి వని నాసిగారి రంధ్రములలో జీవవాయువును ఓదుగా నరుడు జీవాత్మ ఆయను దేవుడైన యహోవ తూర్పున ఏదేనులో ఒక తోట వేసి తాను నిర్మించిన నరుని దానిలో ఉంచెను మరియు దేవుడైన యహోవ చూపునకు రమ్యమైనదియు ఆహారమునకు మంచిదియూనైనా ప్రతి వృక్షమును ఆ తోట మధ్యను జీవ వృక్షమును మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షమును నేల నుండి మొలిపించెను మరియు ఆ తోటను తడుపుటకు ఏదేనెలో నుండి ఒక నది బయలుదేరి అక్కడ నుండి చీలిపోయి నాలుగు సాఖలాయెను మొదటి దాని పేరు పీ షోను అది హవీలా దేశమంతటి చుట్టూ పారుచున్నది అక్కడ బంగారం ఉన్నది ఆ దేశపు బంగారము శ్రేష్టమైనది అక్కడ బౌలమును గోమేదికమును దొరుకును రెండవ నది పేరు గీహోను అది కూషు దేశమంతటి చుట్టూ పారుచున్నది మూడవ నది పేరు హిద్దికేలు అది అశూరు తూర్పు వైపున పారుచున్నది నాలుగవ నది యువ్రటీసు మరియు దేవుడైన యహోవా నరుని తీసుకుని ఏదేనో తోటను సేధ్యపరచుకును దాని కాచుటకును దానిలో ఉంచెను మరియు దేవుడైన యహోవా ఈ తోటలో ఉన్న ప్రతి వృక్ష ఫలములను నీవు నిరభ్యంతరముగా తినవచ్చును అయితే మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలములను తినకూడదు నీవు వాటిని తినదినమున నిశ్చయముగా చచ్చదవని నరుని కాజ్ఞాపించను మరియు దేవుడైన యహోవా నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదు వానికి సాటి అయిన సహాయమును వాని కొరకు చేయదుననుకెనను దేవుడైన యహోవా ప్రతి భూజంతోను ప్రతి ఆకాశ పక్షిని నేల నుండి నిర్మించి ఆదాము వాటికి ఏ పేరు పెట్టునో చూచుటకు అతని ఎదుకు వాటిని రప్పించను జీవము గల ప్రతి దానికి ఆదాము ఏ పేరు పెట్టునో ఆ పేరు దానికి కలిగిన అప్పుడు ఆదాము సమస్త పశువులకును ఆకాశ పక్షులకును సమస్త భూజంతువులకును పేర్లు పెట్టెను అయినను ఆదామునకు సాటి అయిన సహాయం అతనికి లేకపోయాను అప్పుడు దేవుడైన యహోవా ఆదామునకు గాఢ నిద్ర కలుగజేసి అతడు నిద్రించినప్పుడు అతని ప్రకటెముకలలో ఒక దానిని తీసి ఆ చోటును మాంసంతో పూడ్చివేశాను తరువాత దేవుడైన యహోవా తాను ఆదాము నుండి తీసిన ప్రకటెముకను స్త్రీనిగా నిర్మించి ఆమెను ఆదామున వద్దకు తీసుకుని వచ్చను అప్పుడు ఆదాము ఇట్లనెను నా ఎముకలలో ఒక ఎముక నా మాంసములో మాంసము ఇది నరుని లో నుండి తీయబడిను గనక నారి అనబడును కాబట్టి పురుషుడు తన తండ్రిని తన తల్లిని విడిచి తన భార్యను హత్తుకును వారు ఏక శరీరమై ఉందరు అప్పుడు ఆదామును అతని భార్యయో వారిద్దరూ దిగంబర్లుగా నుండిరి అయితే వారు సిగ్గు ఎరుగకు ఉండిరి ఆమెను